Okay sir.
V Chinnareddappa, S I K V Palli. Haribabu, head constable, Kalakada. Ramesh Kumar, head constable, Kadapa Kalakada. Vijay Kumar, constable, Kalakada. Driver sir H G Ramesh Babu sir, Kalakada. R Rajesh sir, P C K V Palli sir. B Murali, H G three fifty seven ఎక్కడ? S Sudhakar, H G K V Palli. ఇద్దరు రాలేదు సార్, హెడ్ కానిస్టేబుల్ కానిస్టేబుల్ సార్తో ఉన్నారు.
అన్నమయ్య జిల్లాకు సంబంధించి మా ఎస్పీ గారు ధీరజ్ కునుబిల్లి ఐపీఎస్ గారు ఆదేశం మేరకు గత ఒక నెలగా ఈ నేరగా నేరస్తుని పట్టుకోవడానికి ప్రత్యేకమైన బీట్ వ్యవస్థ, అలాగే వీళ్ళని అరెస్ట్ చేయడానికి ప్రత్యేకమైన ఆపరేషన్ షురూ చేయడం జరిగింది. ఇది గత ఒక నెల నుంచి ప్రత్యేకంగా నడుస్తున్నాయి. అందులో భాగంగా ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకి సిఐ లక్ష్మణ కలకడ, అలాగే ఎస్ఐలు చిన్నారెడ్డప్ప కేవీపల్లి, అలాగే రామాంజనేయులు కలకడ, వీళ్ళ ఆధ్వర్యంలోని ఇతర సిబ్బందితో కలిసి ఈ చైన్ స్నాచింగ్ అలాగే డెకాయిటీకి సంబంధించిన వారి గురించి వెతుకుతుండగా ఉదయం ఎనిమిది గంటలకి కుంచెపు పురుషోత్తం, పూజారి శంకరయ్య, కుంచెపు మోహన్ బాబు, బండి బాలాజీ ఈ నలుగురు ముద్దాయిలు ఈ ఏదైతే దొంగతనం చేసిన బంగారుని అమ్ముకోవడానికి తీసుకొని పోతుండగా వాళ్ళని అరెస్ట్ చేసి సుమారు ఆరు బంగారు చైన్లు, ఉదా total weight one forty grams, విలువ యొక్క సుమారుగా పదహైదు లక్షల విలువ ఉంటుంది. అలాగే నగదు నలభై వేల నూట యాభై రూపాయలు, ఇంకా నాలుగు మోటార్ సైకిల్ నలభై రెండు, వీటన్నిటిని కూడా దొంగ సొత్తుగా గుర్తించి వాటిని వారి ద్వారా నుండి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇది బంగారు చైన్లు ఆరు చైన్లు కూడా పీలేరులో రెండు చోట్ల స్నాచింగ్ చేయడం జరిగింది. అలాగే కలకడలో ఒక చోట, కలికిరి, గుర్రంకొండ, సంబేపల్లి వివిధ ప్రాంతాల్లో వీళ్ళు చేసిన చైన్ స్నాచింగ్ కేసులకు సంబంధించిన దొంగ బంగారు బంగారుది. వీళ్ళ గురించి చాలా రోజుల నుంచి అనేక సమాచారంతో చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తే ఈ రోజుకి ఈరోజు ఉదయం దొరకడం జరిగింది. వీళ్ళు ఈ చైన్ స్నాచింగ్ వీళ్ళు పట్టుకోవడం వల్ల తగ్గుముఖం పట్టచ్చు అని చెప్పి మేము భావిస్తున్నాం. అలాగే ఇదే విధంగా కంటిన్యూగా చైన్ స్నాచింగ్, రాత్రి దొంగతనాలు, అలాగే డెకాయిటీకి సంబంధించిన వారిని ప్రత్యేకంగా గుర్తించడానికి, వారి మీద నిఘా పెట్టడానికి, రాత్రులు జరగకుండా చూడడానికి గత ఒక నెల నుంచి మా ఎస్పీ గారు చేపట్టిన వివిధ రకాలైన కార్యక్రమాల వలన ఈరోజు దొరకడమే కాకుండా చాలా వరకు తగ్గుముఖం కూడా పడ్డాయి. సో ఇక కూడా ఇదే కార్యక్రమం కంటిన్యూ చేసి ఈ దొంగతనాలు నిరోధించడానికి అన్నమయ్య జిల్లా పోలీస్ వ్యవస్థ మొత్తం కూడా పనిచేస్తుంది. సో ఈ ప్రజలు కూడా వారు చైన్ స్నాచింగ్ చేసిన వెంటనే ఎవరైనా జరగకుండా చూస్తాం, జరిగిన వెంటనే ఇమీడియట్గా హండ్రెడ్కి ఫోన్ చేయాలని అందరిని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు మేము చాలా చోట్ల ఫేస్ రికగ్నిషన్ అంటే మనిషి ముఖ కవలికను బట్టి, ముఖాన్ని బట్టి వారిని గుర్తించే కెమెరాలు కూడా జిల్లా వ్యాప్తంగా పెడుతున్నాము. సో వాటి వల్ల మనకి ఎవరైనా చైన్ స్నాచింగ్ స్నాచింగ్ చేసిన వెంటనే మనకు సమాచారం వచ్చినట్లయితే వెంటనే పట్టుకోవడానికి కూడా మనకు ఉపయోగపడతాయి. అలాగే వీలైన ఎక్కువ చోట్ల మేము ఈ సీసీ కెమెరాస్ కూడా ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అది ఎస్పీ గారు ప్రత్యేక డ్రైవ్ చేస్తున్నారు. అది కూడా మాకు రికార్డ్ అవుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా పోలీసుకి ఈ విధంగా కూడా సహకరించాలి. వీలైనంత వరకు పూర్తి దొంగతనాలు జరగకుండా నిరోధించడానికి మేము ప్రయత్నం చేస్తాం.
సార్, ఈ అఫెండర్స్ గతంలో ఏదైనా కేసులో ఉన్నారా, లేకుంటే వీళ్ళు ఇంటర్ ఇంటర్ స్టేటా, లేకుంటే ఇంటర్ డిస్టిక్ దొంగలా, వీళ్ళు ఎట్లా?
వీళ్ళందరూ కూడా ఈ కేవీపల్లిలో ఇద్దరు మండలానికి సంబంధించి ఇద్దరు, కలకడ మండలం సంబంధించి కలకడ మండలం ఒక అతను, ముగ్గురు వచ్చేసి కేవీ పల్లి.
K V Palli sir.
So మన జిల్లాకు సంబంధించిన వాళ్ళే. కాకపోతే వీళ్ళు ప్రస్తుతానికి ఆ, ప్రస్తుతానికి ఈ మన జిల్లాకు సంబంధించిన అఫెన్సెస్ మాత్రం ఒప్పుకున్నారు. వీళ్ళు ఇంకా విచారిస్తే ఏమన్నా వేరే జిల్లాలో కానీ వేరే స్టేట్లో చేసినారా అనేది ఇంకా మనం ఇంట్రాగేషన్లో తెలియాల్సి ఉంది. ఫర్దర్గా కూడా ఇంట్రాగేట్ చేస్తే ఆ విషయాలు తెలియదు.
సో వీళ్ళంతా యూత్గా ఉన్నారు.